హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి నేను ఇంట్లో ఎప్పుడు ఎలా చేసుకుంటానో అదే విధంగా ఈరోజు మునక్కాయ పప్పు అయితే చేసి చూపించబోతున్నాను. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఈ పప్పు అంతా కూడా 1.5 గ్లాస్ వరకు వేసుకున్నాను. ఇందులో వాటర్ పోసి పప్పు అంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో వాటర్ అయితే డబల్గా పోసుకోవాలి. 1.5 తీసుకున్నా కదా, నేనైతే 3 గ్లాసెస్ తీసుకున్నాను. అలాగే చిన్న టమాటాలు 2 తీసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి 4-5 తీసుకోవాలి. అలాగే పసుపు, కొంచెం కారం తీసుకోవాలి. అంటే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు అన్నీ కూడా కొంచెం ఇలా సైడ్ కనుక్కోవాలి. ఈ మధ్యలో పప్పు లేకుండా చూసుకొని ఇప్పుడు ఈ బౌల్ పెట్టుకోవాలి. మునక్కాయ పప్పు చేస్తున్నానని చెప్పా కదా, ఈ మునక్కాయలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. అంటే పప్పులో వేస్తే ఏమవుతుందంటే ఆ పప్పులో మళ్ళీ అవన్నీ ఒక్కసారి మెత్తగా అయిపోతాయి, మళ్ళీ పప్పులో కలిసిపోతాయి మెత్త మెత్తగా. ఒక్కసారి మళ్ళీ అవన్నీ ఏరాలి, అవన్నీ బయటికి తీసేసరికి ఇట్లా చాలా టైం పడుతుంది. కాబట్టి ఇలా చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు టమాటాలు కూడా వేస్తున్నా. కొంచెం ఆయిల్ అంటే కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 4 విజిల్స్, అంటే ఫస్ట్ విజిల్ అయితే మాత్రం ఫుల్ ఆన్ మీద పెట్టేసుకొని తర్వాత మిగతా విజిల్స్ సిమ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, చింతపండు కూడా అయితే నానబెట్టి పెట్టుకున్నాను. పప్పు అయితే స్టీమ్ అంతా పోయింది కదా, మంచి పప్పు ఉడికిపోయింది, మునక్కాయలు ఉడికిపోయాయి, టమాటాలు ఉడికిపోయాయి. ఇప్పుడు బౌల్ అయితే తీసేసుకోవాలి. చూడండి, మొత్తం ఉడికిపోయాయి. అలాగే పప్పు గిన్నెకి కూడా ఏమంటుకోలేదు చూడండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఇంపుకోవాలి. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను. పప్పు గుత్తి పెట్టామంటే మెత్తగా అయిపోయింది. గంటతో తిప్పేసుకున్నా కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న మునక్కాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఈ పులుసు తీసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో పోసుకోవాలి. చూస్తారు కదా, మునక్కాయ పప్పు అయితే చాలా ఈజీగా అయిపోయింది. మునక్కాయల పప్పు అన్న ఒకేసారి ఉడికిపోయాయి. ఇప్పుడు పప్పు పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు అత్తరు పెట్టుకొని అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, అలాగే 2 వెల్లుల్లి, అలాగే 2 ఎండుమిర్చి కచ్చా పచ్చగా చేసుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే చిలుకలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు అన్నీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న తాలింపు అంతా కూడా ఈ పప్పులో వేసుకోవాలి.
చూడండి, మునక్కాయ పప్పు అయితే మరుగుతుంది, రెడీ అయ్యింది పప్పు కూడా. అంతే అండి. ఇంకా స్టవ్ ఆపి లాస్ట్ కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. టేస్టీగా ఉండే మునక్కాయ పప్పు రెడీ అయ్యింది. అందరూ ట్రై చేయండి ప్లీజ్. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలా సింపుల్ పద్ధతిలో మునక్కాయ పప్పును కూడా తయారు చేయండి. Thank you, thank you.